హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా మంచి Site ఫ్రెండ్స్. మన ఎక్కడుందంటే మన సర్పవరం జంక్షన్ నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. హాయిగా మెయిన్ రోడ్డుకి నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ఈస్ట్ ఫేసింగ్ Site అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది లేఅవుట్లోని సైటు. మనకి రికార్డు పరంగా కూడా ఎటువంటి భయం బాధ చెందనవసరం లేదు. రికార్డు అంతా చాలా బాగుంది. అలాగే ముఖ్య విషయం మీకు తెలియజేయాలి, ఇలాంటి మీ Site కానీ, మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలాలు కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు కొలతలు వచ్చేసరికి ఇది ఈస్ట్ ఫేసింగ్ Site కాబట్టి 33 వెడల్పు, పొడవు వచ్చేసరికి 57, 209 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ Site ఉంది. 33, 57, 209 గజాలు. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం కాస్ట్ వచ్చేసరికి 24,000 రూపాయలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. మీ సొంత Site కొనుక్కొని మీ సొంతింటి కల నెరవేర్చుకోవాలి అనేసి అనుకుంటే నన్ను సంప్రదించండి. ఇవి చాలా మంచి Site ఇది. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, మీ సొంతింటి కల మీరు నెరవేర్చుకోవచ్చు. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇది Site లేఅవుట్లో ఉంది, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. చుట్టూ G+1 building లాంటివి ఉన్నాయి. ఇండివిజువాలిటీ కావాలి అనుకోవాలి అంటే మీకు ఈ Site కొనుక్కోవచ్చు. అందులోని ఈస్ట్ ఫేసింగ్ ప్రతి ఒక్కరికి పడుతుంది కాబట్టి పడే వాళ్ళు మాత్రమే నన్ను సంప్రదించండి. మీకు నేను తీసుకెళ్ళి చూపిస్తాను, అలాగే వివరాలన్నీ తెలియజేస్తాను. దయచేసి మర్చిపోవద్దు. కొత్తగా ఎవరన్నా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.